Welcome to STD News.
Sullurpeta మండల న్యాయ సేవాధికార సంస్థ ఆధ్వర్యంలో న్యాయ విజ్ఞాన సదస్సును ఈరోజు ఆర్కే ఇంగ్లీష్ మీడియం స్కూల్లో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మండల న్యాయ సేవాధికార సంస్థ చైర్మన్ ఎస్ అనిల్ కుమార్, న్యాయవాదులు పిఎన్ఆర్వి ప్రసాద్, లక్ష్మయ్య, గణపతి, ప్రేమ్, శ్వేత, విజయమ్మ, కవిత పాల్గొని చట్టాలపై స్కూల్ విద్యార్థులకు మరియు ఉపాధ్యాయులకు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో తమ సమయాన్ని కేటాయించి విద్యార్థులకు అవగాహన తరగతులను నిర్వహించిన జడ్జి ఎస్ అనిల్ కుమార్ మరియు న్యాయవాదులకు పాఠశాల యాజమాన్యం కమ్మిరెడ్డి మరియు కృష్ణారెడ్డి న్యాయవాద బృందాన్ని శాలువాలతో సత్కరించి తమ కృతజ్ఞతను తెలుపుకున్నారు.
చట్టం అంటే ఏంది, అసలు చట్టం ఎందుకు మనం తెలుసుకోవాలనే ఉద్దేశంతో ఈ యొక్క చట్టం అనేది మనిషి యొక్క మనుగడ, మనిషి దైనందిన జీవితంలో ఏ విధంగా జీవించాలి, వారి హక్కులను ఎలాగా కాపాడుకోవాలి అనే కోణంలో ఈనాడు మనం తీసుకుంటే దేశంలో జరుగుతున్నటువంటి అనేక పరిణామాలు తీసుకుంటే న్యాయ వ్యవస్థ మాత్రమే ప్రతి ఒక్కరిని, ప్రతి వ్యవస్థను క్రమబద్ధీకరణ చేయడానికి న్యాయ వ్యవస్థ మాత్రమే ముఖ్య పాత్ర వహిస్తుందనే దానికి ఎక్కడ కూడా సందేహం లేదు. నాడు దేశంలో పరిపాలన కావచ్చు, అదేవిధంగా అనేక ప్రభుత్వ సంస్థలు కావచ్చు, సక్రమంగా అవి నిర్వర్తిస్తున్నాయంటే ఖచ్చితంగా న్యాయ వ్యవస్థ ఖచ్చితంగా ప్రధాన పాత్ర వహిస్తూ ఉంది. నాడు మనిషి
ఐఏఎస్, ఐపీఎస్ మన సార్ లాగా, జడ్జి గారు అట్లాగా ఒక మీలో ఒక గోల్ ఏర్పరచుకొని అట్లా చదివి మీరు సాధించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి నమస్కరిస్తూ.
చైర్మన్ గారు, ఆర్కే స్కూల్స్ కరస్పాండెంట్ గారు, టీచర్స్ అండ్ స్టూడెంట్స్. ఇది లీగల్ అంటే ఇప్పుడు మనకి బయట సమాజంలో ఏం జరుగుతుంది అనేది చట్టాల గురించి కొంచెం అవగాహన తెచ్చుకోవాలి. You have civics in your social studies, right? You understand the Constitution of India. Fundamental rights గురించి చదివారా? చదివారు కదా? ఫండమెంటల్ రైట్స్ అంటే ఏమేమి ఉన్నాయేమో fundamental rights? Right to speak, right to speak, right to freedom of speech and expression ఉంది కదా? Freedom of speech and expression. Speech అంటే ఏంటి? మనం మాట్లాడటం. సో ఏదైనా ఎట్లయినా మాట్లాడచ్చా? బూత్ మాటలు మాట్లాడచ్చా? ఎవరికైనా నొప్పి కలిగించేటట్టు మాట్లాడచ్చా? సో అది ఫండమెంటల్ రైట్, బట్ దానికి ఒక లిమిటేషన్ ఉంటుంది, అవునా కదా? ఆ ఫండమెంటల్ రైట్ వైలేట్ అయినప్పుడు మనం ఎక్కడికి వెళ్తాం?
కోర్టుకు వెళ్ళొచ్చు. మన ఫండమెంటల్ రైట్స్ వైలేట్ అయినప్పుడు freedom of expression, freedom of speech, freedom to assemble peacefully. హ్యాపీగా మన స్కూల్లో మనం కూర్చొని పాఠాలు నేర్చుకుంటున్నాం కదా, అట్లనే బయట కూడా గ్రూప్ గా తిరుగుతున్నాం కదా. సో these ఈ ఫండమెంటల్ రైట్స్ ని ఎవరైనా కాల రాస్తుంటే, లేకపోతే if they are infringing, మీరు కోర్ట్స్కి వెళ్ళి మీ ఫండమెంటల్ రైట్స్ ని కాపాడుకోవచ్చు. ఓకేనా? So that is the reason why law is there. Law is also part of the constitution. Constitution కూడా ఒక లానే. ఓకే, సో ఫండమెంటల్ రైట్స్ అది. సో మీకు ఇప్పుడు sullurpeta జరిగేవి చిన్న చిన్న చట్టాలు ఎట్లా మనకి జరుగుతున్నాయని మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. First is Motor Vehicles Act. ఓకేనా? చాలా మంది, even to teachers also, sir మీరు కూడా, చాలా మంది చిన్న చిన్న పిల్లలు they are driving bikes on the roads. Okay, so ఇది నేరము. 18 ఇయర్స్ కాకముందే, 10th class కూడా కాకముందే, 18 ఇయర్స్ కాకముందే if you are driving on the roads and if there is an accident that happens, okay, it will lead to your jail nature. మిమ్మల్ని జూనియర్ హోమ్ తీసుకెళ్ళిపోతారు, ఇంకంతే. దాని తర్వాత ఎవరి పేరు మీద అయితే వెహికల్ రిజిస్ట్రేషన్ జరిగిందో, అది మీ మదర్ అయినా కానీ మీ ఫాదర్ అయినా కానీ, వాళ్ళని జైలు పంపిస్తారు, కోర్టులో కేసు జరుగుతుంది. ఇది తెలుసో తెలీదో నాకు తెలియదు కానీ, but many children are driving vehicles on the roads and I urge them, I request them not to do that. మీరు డ్రైవ్ తెలిసి కూడా మీరు డ్రైవ్ చేశారంటే you are letting your parents go to jail and you will go to home. Home అంటే ఇంటి కాదు, జూనియర్ హోమ్కి వెళ్ళిపోతారు. ఇంకా మీ ఇష్టం. తెలియకుండా చేసింది నాకు తెలియదు, అందుకని మేము వచ్చిన్నాము. We are giving awareness to you. Me parents కానీ, మీ పేరెంట్స్ కూడా మీరు చెప్పండి. Okay, parents are feeling happy that their children are riding bikes. బయటికి వెళ్ళి మా వాడు బైక్ తీసుకెళ్ళి వచ్చేస్తున్నాడు, లేకపోతే మీరు గొడవ చేసి బైక్ తీసుకొచ్చి తెలియకుండా మీరు తీసుకెళ్తున్నారు బైక్స్ ని. But anything can disrupt the family. Me family నాశనం అయిపోతుంది, గుర్తుపెట్టుకోండి. ఒక్క యాక్సిడెంట్ చాలు, ఒక్క కేసు చాలు, మొత్తం జీవితాలంతా పాడైపోతాయి. సో దయచేసి బైక్స్ లైసెన్స్ రాకుండా బయట రైడ్ చేయొద్దండి. And I urge upon the teachers also, అందరికి స్టూడెంట్స్ కి చెప్పండి అమ్మా, ఏది కూడా బైక్స్ బయట తిరగడానికి లేదు. మీ క్యాంపస్ కూడా బైక్స్ వేసుకుని వస్తా ఉంటే దాన్ని కూడా మీరు స్టాప్ చేయండి. Because it is in school that discipline should start and law should start. వాళ్ళకి ఇప్పుడు తెలియాలి, ఎవరన్నా బైక్ వేసుకొస్తుంటే first person to ask should be the teacher, bike ఎందుకు వేసుకొస్తున్నారని. అదొకటి. So that is simple thing, but it creates havoc. అంటే ఫ్యామిలీకి అంతా డ్యామేజ్ జరిగిపోతుంది. బైక్ రిజిస్ట్రేషన్ చేసిన వాళ్ళ మీద కూడా కేసు పడుతుంది. అంటే మీ మదరు మీ ఫాదరు కోర్టుకు వస్తా ఉండాలా, పోలీసు వాళ్ళ దగ్గరికి వెళ్తా ఉండాలా. అది మీకు ఇష్టమైతే మీరు హ్యాపీగా డ్రైవ్ చేస్తారు. కానీ అందులో ఒక్కొక్క బైక్ లో ముగ్గురు నలుగురు, వాళ్ళు ఎట్లా పోతున్నారో స్పీడ్ వాళ్ళకే తెలియటంలే. ఇప్పుడు ఇంట్లో హోంవర్క్ చేసుకోరండి అని చెప్తున్నారు. ఆ హోంవర్క్ ని ఇంతకుముందు ఏంటంటే లైబ్రరీస్ లో కూర్చొని లేకపోతే ఇంట్లో పుస్తకాలు కొనుక్కొని చదివే వాళ్ళు ఇప్పుడు క్వశ్చన్ ని రిప్లికేట్ గూగుల్లో చేసి ఆన్సర్స్ రాస్తున్నారు. So one thing is it does not evolve the brain. ఒకటి రీడింగ్ పోతుంది, కాంప్రహెన్సివ్ ఐడియా అబౌట్ సబ్జెక్ట్ పోతుంది. They are getting the answer immediately, they are writing it off. And second thing is using the cell phone. Using the cell phone ఉన్నప్పుడు అది క్రోమ్ కానీ లేకపోతే ఇంటర్నెట్ ఎక్స్ప్లోరర్ కానీ యూజ్ చేసినప్పుడు you get some obscene images, naked images వస్తాయి. దాన్ని స్టాప్ చేయరు. Okay, and you get and your mind will be changing because of that, because ఆ ఏజ్ అటువంటిది. You should understand that. మనము మంచి మార్గంలో నడవాలన్నా చెడు మార్గంలో నడవాలన్నా this is the age. School is a place where you have to learn with fun. But this learn with fun is dying down because of electronic devices, because of your attitude. తెలీదా court ఎక్కడ ఉందా? ఎక్కడెక్కడ పానీపూరి పెడతారు తెలుసా? అంటే this is what is happening. ఎక్కడెక్కడ పానీపూరి ఎక్కడ బాగుంటుంది తెలుసు, సమోసా ఎక్కడ బాగుంటుంది తెలుసు. ఓకే, సో ఏ సినిమా హాల్లో ఏ సినిమా ఆడుతుంది తెలుసు, ఏ టైంకి సినిమా ఆడుతుంది తెలుసు. బట్ court ఎక్కడుంది తెలియదు, మన మున్సిపల్ ఆఫీస్ ఎక్కడుంది తెలియదు, తహసీల్దార్ ఆఫీస్ ఎక్కడుంది తెలియదు. దయచేసి మన చదువుతో పాటు కొంచెం కొంచెం మన పేరెంట్స్ కష్టపడేది కూడా తెలుసుకోండి. కరెంటు బిల్ ఎట్లా కడుతున్నారు, వాటర్ బిల్ ఎట్లా కడుతున్నారు, ప్రాపర్టీ ట్యాక్స్ ఎట్లా కడుతున్నారు, నా బట్టలు ఎట్లా కొనిస్తున్నారు తెలుసుకోండి. వాళ్ళు సంపాదించింది 10,000 అయితే మీకు పెట్టేది 6,000, వాళ్ళు తినేది 2,000. ఆ 2,000 మనం చేయాల్సింది, వాళ్ళు అడిగేదంతా ఏం తెలుసా? మీరు బుద్ధిగా వెళ్ళి చదువుకొని మంచి మార్కులు తెచ్చుకోండి. And that is what you should do in this age. Basic legal camp మనకి నేషనల్ లీగల్ సర్వీస్ అథారిటీ అని ఢిల్లీలో ఉంటుంది. ఏంటది? National legal service authority. ఆ లీగల్ సర్వీస్ అనేది important. We are trying to do some service to you by telling you about laws. ఇట్లా క్యాంప్స్ ఏర్పాటు చేస్తారు. మన అట్లాగే నేషనల్ లెవెల్లో నేషనల్ లీగల్ సర్వీస్ అథారిటీ, జిల్లా మన స్టేట్ లెవెల్లో state legal service authority, district లెవెల్లో district legal service authority, sullurpet మండల్లో mandal legal service authority, sir chairman దానికి. ఏ రెస్పాన్సిబిలిటీస్ అంటే ఇట్లనే స్కూల్స్కి వెళ్ళి విలేజెస్కి వెళ్ళి వాళ్ళకి చట్టాల మీద అవగాహన కల్పించడము ప్రథమ కర్తవ్యం. So we are telling you, we are exposing you to the law. ఈ చట్టాలు ఉన్నాయి, ఈ డిసిప్లిన్ ఉంది, అయితే అఫెన్సెస్ అవుతాయి, జాగ్రత్తగా ఉండాలని చెప్తున్నాం. అర్థం చేసుకోవాల్సిన బాధ్యత మీది, పాటించాల్సిన బాధ్యత మీది.
అదొకటి. రెండోది, ఒక లీగల్గా ఒక సమస్య వచ్చింది మీ పేరెంట్స్కి, లేకపోతే మీ ఫ్యామిలీలో ఎవరికన్నా మీకు తెలిసిన వాళ్ళకి లీగల్గా ఒక సమస్య వచ్చింది, కానీ మీ దగ్గర లాయర్ని పెట్టుకునే స్తోమత లేదు. స్తోమత అంటే అయితే యాన్యువల్ ఇన్కమ్ అంటే సంవత్సర ఆదాయము 3 లక్షల లోపల కానీ, మీరు ఎస్సీ ఎస్టీగా ఉండి కానీ, లేకపోతే పిల్లలుగా ఉండి కానీ, ఆడపిల్లలుగా ఉండి కానీ, ఎక్కడైనా కంపెనీలో లేబర్గా చేస్తున్న వాళ్ళు కానీ, 3 లక్షల కన్నా ఆదాయం తక్కువ ఉన్న వాళ్ళు, వాళ్ళకి ఏదైనా న్యాయపరమైన సమస్య ఉన్నప్పుడు ఆ న్యాయపరమైన సమస్యని పరిష్కరించుకునే దానికి మండల్ లీగల్ సర్వీస్ కమిటీ, ఇది కోర్టులో ఉంటుంది, అక్కడికి పోయి ఒక అర్జీ ఇస్తే మన చైర్మన్ గారు ఈ సమస్యని వీళ్ళ అర్జీదారులు, వాళ్ళ హక్కుదారులు వాళ్ళకి ఈ సమస్యని తీర్చాలంటే ఒక న్యాయవాదిని ఇస్తారు మీకు ఫ్రీగా. చాలా మంది లీగల్ గా సమస్యలు వచ్చినా సరే ఆ సమస్యతో సతమతం అవుతున్నారే కానీ ఆ సమస్యని ఎట్లా సాల్వ్ చేసుకోవాలనేది చూసుకోవటంలా. సో మీకు తెలిసిన వాళ్ళు కూడా మీరు చెప్పాల్సింది ఏంటంటే, మనకంటూ మన కోర్టులో, sullurpeta కోర్టులో ఒక మండల్ లీగల్ సర్వీస్ కమిటీ ఉంది. ఇది చట్టపరంగా వస్తుంది. మీరు చేయాల్సిందల్లా మీకు ఒక లీగల్ సమస్య ఉంటే మీరు అక్కడ కమిటీకి వచ్చి ఒక అర్జీ ఇవ్వాలి. ఇస్తే చైర్మన్ గారు దాన్ని పరిశీలించి ఒక న్యాయవాదిని మీకు ఇవ్వడం జరుగుతుంది మీ లీగల్ సమస్యని కోర్టులో ఆర్గ్యూ చేసుకునేదానికి. అండ్ మూడోది లోక్ అదాలత్. ఈ మూడు ముఖ్యమైన అంశాలు. లోక్ అదాలత్ అంటే ఏదైనా చట్టపరమైన సమస్యలు, లీగల్ సమస్యలు, న్యాయ సమస్యలు ఆల్రెడీ ఉద్భవించి ఉంటే, ఏదైనా ఉంటే దాన్ని ఇద్దరు వ్యక్తులు కూర్చుని మేము పరిష్కారం చేసుకుంటాం, రాజీ చేసేసుకుంటాం అంటే court వారు దగ్గరుండి దాన్ని రాజీ చేపిస్తారు. అట్లా రాజీ చేసుకున్న తర్వాత లీగల్ సమస్య తొలగిపోతుంది కాబట్టి మీరు మీరు మీ మీ లైఫ్స్ లో ముందుకు వెళ్ళిపోవచ్చు.
రీసెంట్గా సొసైటీలో మనం చూస్తూ ఉంటే ఉమెన్స్ మీద ఎక్కువ అఫెన్స్లు ఎక్కువ జరిగిపోతున్నాయండి. ఎక్కువ ఉమెన్స్ మీద చిన్న పిల్లల నుంచి 1 ఇయర్ పాప నుంచి కూడా ఉమెన్స్ మీద ఎక్కువ అఫెన్స్ జరిగిపోతున్నాయి. కాబట్టి మీరంటే ఇప్పటి నుంచే కొంచెం అవేర్నెస్ ఉండాలి. మనల్ని ఏమైనా ఫాలో అవుతున్నారా, మనము ఎట్లా ఉంటున్నాము, బయటికి వెళ్ళేటప్పుడు మన పేరెంట్స్తో కలిసి వెళ్తున్నామా లేదా మనం ఒంటరిగా వెళ్తున్నామా, మనం వెళ్తున్నప్పుడు ఎవరైనా మనల్ని ఫాలో అవుతున్నారా, అలాంటివి పేరెంట్స్కి ఫస్ట్ ఇంటిమేషన్ చేయాలి. ఇన్ కేస్ పేరెంట్స్ చెప్పలేకపోతే స్కూల్లో మీ సార్స్ అంతా ఉంటారండి, వాళ్ళకి ఇంటిమేషన్ చేయాలి తప్పకుండా. ఎందుకంటే సొసైటీలో ప్రజెంట్ రీసెంట్గా అయితే ఎక్కువ అఫెన్సెస్ అగైనెస్ట్ ఉమెన్స్ మీద జరుగుతూ ఉంది. మీకు ఉపయోగపడే కొన్ని చట్టాల గురించి మన సార్ వాళ్ళు ఇంతకుముందు చెప్పారు. అదే మోటార్ సైకిల్స్ నడపకూడదు, బిలో 18 ఇయర్స్ వచ్చే వరకు కూడా మోటార్ సైకిల్స్ నడపకూడదు. అదేవిధంగా మొబైల్స్ యూసేజ్, అంటే ఎర్లీ మార్నింగ్ లేచినప్పుడు ఒక చిన్న మంచి బుక్ ఒకటి పెట్టుకోండి, డైలీ ఒక పేజ్ చదవండి, మైండ్ రిలాక్స్గా ఉంటుంది. లేదా మంచి మంచి మన వీళ్ళు ఫ్రీడమ్ ఫైటర్స్ ఉంటారు, వాళ్ళు చెప్పే కొటేషన్స్ కానీ ఎవ్రీ డైలీ ఒక కొటేషన్ మనం చదువుకొని మనల్ని అంటే ఈ డిజిటల్ వైపు పోకుండా మనుషులు మనం మన మన వాల్యూస్ కాపాడుకోవాలి అంత.
అదేవిధంగా ఇక్కడ అనుభవం ఉన్నటువంటి న్యాయవృత్తిలో ఉండి అనేక సంవత్సరాలుగా సేవలు అందిస్తున్నటువంటి పెద్దలందరికీ కూడా మన ఈరోజు మన స్కూల్కి వచ్చిన దానికి వాళ్ళకందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు సారోళ్ళు మన స్కూల్కి వచ్చి న్యాయపరంగా ఎటువంటి మంచి మంచి సలహాలు ఇచ్చారంటే, భవిష్యత్తు సారోళ్ళు ఇచ్చినటువంటి సూచనలన్నింటినీ మనం చక్కగా తెలుసుకొని, అదేవిధంగా మన తోటి విద్యార్థులకి తెలియజేసి, భవిష్యత్తులో ఈ చిన్న వయసులో కొన్నిసార్లు తెలియకుండా తప్పుడు అడుగులు వేస్తుంటారు. సో అటువంటి పరిస్థితి రాకుండా ముందుగానే సారోళ్ళు మనకి చక్కటి సూచనలు అందించారు. అవన్నిటినీ మనం అనుభవంలో తీసుకొని మన చక్కటి క్రమశిక్షణతో మన ముందు భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని మంచి క్రమశిక్షణతో మనం డిసిప్లైన్గా విద్యని మనం చక్కగా గడించి డాక్టర్ వృత్తిలో, లాయర్ వృత్తిలో, అదేవిధంగా ఇంజనీర్లుగా మీకు నచ్చినటువంటి గోల్స్ని మీరు సెట్ చేసుకొని భవిష్యత్తు తరాలని డిజైన్ చేసుకోవాలి.